టాలీవుడ్లో సంక్రాంతి పోరుకుండే క్రేజ్ వేరు. సంక్రాంతి బరిలో పెద్ద హీరోలు బాక్స్ ఆఫీస్ వద్ద డి అంటే డి అనడానికి ఆసక్తి చూపిస్తారు. సంక్రాంతి పోరులో హిట్ కొడితే ఆ కిక్కే వేరప్ప అంటారు. ఇక సంక్రాంతి బరిలో బడా హీరోల బాక్స్ ఆఫీస్ క్లాష్ ని అటు ఫ్యాన్స్ తో పాటు ఇటు ఇండస్ట్రీ కూడా భలే ఎంజాయ్ చేస్తుంటది. కాసుల గలగలతో ఇండస్ట్రీ కలకలలాడుతుంటది. మరి ఈ నేపథ్యంలో వచ్చే జనవరికి సంబంధించి ఒక లేటెస్ట్ బజ్ వైరల్ గా మారింది. వచ్చే ఏడాది జనవరిలో మెగా బ్రదర్స్ ఇద్దరు ఢీ కొట్టబోతున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టాలీవుడ్ లో మెగా హీరోలకున్న క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అందులోనూ megastar Chiranjeevi, power star Pawan Kalyan range ఏంటో వేరే చెప్పనక్కర్లేదు. ఈ మెగా బ్రదర్స్ ఇద్దరు వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. చిరంజీవి విశ్వంభర మూవీ చేస్తున్నారు. పవన్ 3 సినిమాలను బ్యాలెన్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్ లో బిజీగా ఉన్న పవన్ ఎన్నికల అనంతరం వాటి బ్యాలెన్స్ షూట్ పూర్తి చేయనున్నారు. చిరంజీవి విశ్వంభర మూవీని యూవీ క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తుండగా మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. దీనిని 2025 జనవరిలో సంక్రాంతి కానుకగా విడుదల చేయనున్నారు. పవన్ నటిస్తున్న 3 సినిమాల్లో పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న ఓజీ ముందుగా ఈ ఏడాది సెప్టెంబర్ 27న రానున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. ఇక క్రిష్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ప్రెస్టీజియస్ మూవీపై విపరీతమైన అంచనాలున్నాయి. వీరమల్లు అనే పవర్ఫుల్ పాత్రలో పవన్ యాక్టింగ్ కోసం పవన్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే హరిహర వీరమల్లు వచ్చే ఏడాది సంక్రాంతికి ఆడియన్స్ ముందుకి రానుందనే లేటెస్ట్ టాలీవుడ్ బజ్. ఒకవేళ వీరమల్లు 2025 జనవరికి రిలీజ్ అయితే బాక్సాఫీస్ వద్ద మెగాస్టార్ పవర్ స్టార్ క్లాష్ తప్పదని అంటున్నారు సినీ విశ్లేషకులు. మరి ఈ విషయంలో హరిహర వీరమల్లు రిలీజ్ పై మేకర్స్ నుండి ఎలాంటి క్లారిటీ రావాల్సింది? ఒకవేళ అదే జరిగితే మాత్రం ఫస్ట్ టైం మెగా బ్రదర్స్ మధ్య బాక్సాఫీస్ ఫైట్ తప్పదన్నమాట.